అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. అమ్మ వెట్టా వెట్టది అడక తినానియదన్నట్టు భలే ఉన్నది పోయి కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం. నిల్వ లీనలేని పేదోళ్ళను ఆత్మగౌరవంతో బతకాలనని kcr సారు ఎంతో గొప్పగా ఆలోచన చేసి డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిండు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఒక్క పూరి గుడిసె వేసింది కట్టించింది లేదు. కానీ kcr ఇచ్చిన ఇండ్లను ఖాళీ చేపిచ్చి ఓటేసిన జనాలకు పాపచిత్తం చేస్తాండ్రు. కాంగ్రెస్ ఎందుకు వచ్చిందిరా దేవుడా అని జనమంతా నెత్తికొట్టుకునే కథ అవుతుంది కదా. kcr ఆనవాళ్ళు లేకుండా చెయ్యాలన్న ఆత్రంలా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తుండ్రో వాళ్ళకే తెలుస్తలేనట్టున్నది. పాలకుర్తి మండలం తొర్రూరు కాడ kcr సారు ఏలువడిల కట్టించిన డబల్ బెడ్రూమ్ ఇండ్లలో ఉంటున్న పబ్లిక్ను పర్మిషన్ లేకుండా ఉంటుర్రని ఖాళీ చేపిస్తుండ్రు అధికారులు.
ఝాన్సీ రెడ్డి గారు అప్పుడు ఇంకా మేము ఇల్లు కట్టిస్తాం కట్టిస్తాం కాబట్టి ఖాళీ స్థలంలో ఇల్లు కట్టియండి, కట్టించి వాళ్ళ తోలండి. పేదలు ఇల్లు ఖాళీ చేసి వాళ్ళకు వాళ్ళని పోతారా?
ఇక అయ్యా ఇంటి కోసం కళ్ళు కాయలు కాస్తట్టు ఎదురు చూసినాం, ఇప్పుడు వచ్చి బయటికి వెళ్ళగొడితే ఎట్లనయ్యా అని కాలు మొక్త బాంచనని ఇడిచిపెట్టమని మొక్కినా కూడా ఇడిచిపెట్టలేదు. ఇక ఓ బాధితురాలైతే గ్యాస్ నూనె పోసుకున్నది. ఇంత రచ్చయితున్నా ఆఫీసర్లు కనికరం లేకుండా ఖాళీ చేపిచ్చిండ్రు. సీఎం రేవంత్ సారేమో మధ్యతరగతోళ్ళు లోన్లు పెట్టి కొనుక్కున్న ఇండ్లను కూలగొట్టిస్తాడు. కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏమో పేదలకు kcr ఇచ్చిన ఇండ్లను ఖాళీ చేపిస్తుంది. డబల్ బెడ్రూమ్ ఇండ్లలో ఉంటున్న బీదల ఇండ్లు ఖాళీ చేపిచ్చి సీలయ్యాల్సిన అక్కరేమున్నది? దయాకర్ రావును కాదని యశస్విని రెడ్డిని గెలిపిస్తే గిదా చేసేది అని అంటూ పబ్లిక్ కూడా కుతకు తుడుకుతాండ్రు. అధికార వ్యవస్థలను అడ్డంగా వాడుకొని రెచ్చిపోతున్న కాంగ్రెస్ వాళ్లకు మా శాపాలు తలగక మానేయని ఇరుగా శాపిస్తుండ్రట బాధిత పబ్లిక్.